రామ్మోహన్ రావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
ఆశా గారు గుడ్ మార్నింగ్.
రామ్మోహన్ రావు గారు, ఏపీలో కొత్త ప్రభుత్వం, దానికి తోడు కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఎంతో కొంత మార్పు కనిపిస్తోంది అనేది అయితే వైరల్ అవుతుంది. అది ఎంతవరకు అనేది మీరు విశ్లేషణలో చెప్పాల్సి ఉంటుంది. ఏదో జరుగుతోంది, ఎన్నో పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు. ఓ పక్క శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు, అవినీతి ఎంత జరిగింది, ఇంత నష్టం జరిగింది, ఇన్ని వేల కోట్లు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఆర్థిక శాఖ మీద కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే 3 శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు కాబట్టి ఏ విధంగా ఓఆర్ఆర్కి సంబంధించి కేంద్రం ఏపీ రాష్ట్రానికి ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టే నిధులకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఆశా గారు, మీకు, వెంకటేశ్వర రెడ్డి గారికి, ప్యానెల్లోని ఇతర మిత్రులకు, అట్లాగే మన inews ప్రేక్షకులకు నమస్కారం. ఖచ్చితంగా ఓఆర్ఆర్ అనేది రేపు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును నిర్ణయించేది, రేపు ముఖ్యంగా రాజధాని భవిష్యత్తును. ఎందుకంటే హైదరాబాద్కు ఓఆర్ఆర్ ఎట్ల వరమో ఇవాళ విజయవాడ, గుంటూరు పట్టణాలకు ఓఆర్ఆర్ మంచి పెద్ద వరం. ఈ వరాన్ని మనం సరిగ్గా వినియోగించుకుంటే మంచిది. నా ఉద్దేశం ఏంటంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కనుక తప్పక ఇది నెరవేరుతుందని నేను అనుకుంటున్నాను. ఏపీ అంటే ఆంధ్ర, అమరావతి, పోలవరం ఎట్లాగో ఇవాళ విజయవాడ, గుంటూరు నగరాలు రెండింటి చుట్టూ 150 కిలోమీటర్ల పైగా ఈ రింగ్ రోడ్ వస్తుందో ఇది చాలా మంచిదని నేను. ఇప్పటికీ ఇన్నర్ రింగ్ రోడ్ పూర్తిగా అక్కడ లోపల ఉన్న ట్రాఫిక్ లో చిక్కిపోతుంది, ట్రాఫిక్ చాలా పెద్ద ఎత్తున ఉంది కనుక అమరావతి రాజధాని గుంటూరు, విజయవాడ నగరాల చుట్టూ రావడం వల్ల అటుపక్క ఇటుపక్క ఇప్పటికే మనకు ఈస్ట్ వెస్ట్ రహదారి ఆల్మోస్ట్ ఆల్ రహదారి నిర్మాణం అయిపోయింది ఇటు పక్కన, అటుపక్క ఈస్ట్ రహదారి కూడా పూర్తిగా స్థాయిలో నిర్మాణం మొదలు పెడితే దాంతో మంచి భవిష్యత్తు ఉంటుందని నేను అంటున్నాను. అమరావతికి మంచి భవిష్యత్తు ఉంది. ఇవాళ విధ్వంసం విషయానికి వస్తే, మీరు అన్న శ్వేతపత్రాల విషయానికి వస్తే ఆశ గారు, స్పష్టంగా మనం 2014 స్థితిలో కూడా లేవు ఆంధ్రప్రదేశ్. 2014 కంటే మైనస్ పడిపోయింది. ఇవాళ సుమారు 15 లక్షల కోట్ల రూపాయల అప్పులు, 14 లక్షల చిల్లర కోట్ల అప్పులు. ఇవాళ అప్పులతోని ఈ 5 ఏళ్లుగా ఏమి జరగనందువల్ల అటుపక్క పోలవరం పూర్తి కాలేదు, ఇంకా 4 ఏళ్లు పట్టే అవకాశం ఉంది. ఇటు పక్కనేమో అమరావతి మొదటి శ్మశానం అని ఆ శ్మశానం నుంచి పాలించిన ఆయన మరి శ్మశానంగా మార్చేసిండు. వాటిని చెప్పాలంటే చూశాం కదా, మొన్న ముళ్ళ కంపలు తొలగింపు నుంచి మొదలు పెడితే అసలు రోడ్లు ఉన్నాయా లేవా అనే పరిస్థితి తయారైంది. కనుక ఏదైనా సరే ఒక కత్తి వాడకపోతే తుప్పు పడుతుంది. కొత్త కత్తి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు, వాడకపోతే తుప్పు పడుతుంది. అది మామిడికాయలు నిమ్మకాయలు కోస్తే అది షార్ప్ అవుతుంది.
పదనవుతుంది.
అంటే వాడాలి. ఎప్పుడైనా రోడ్లు కూడా వాడకపోతే పనికి రాకుండా పోయినాయి కదా. అట్లాగే వాడకుండా కావాలని వదిలేసినవి ఇవన్నీ కూడా. కేంద్ర ప్రభుత్వ సంస్థలు దాదాపు 60 సంస్థలకు అక్కడ కేటాయిస్తే, ఇది వరకు ఆర్బీఐ లాంటి సంస్థ కూడా హెడ్ ఆఫీస్ విశాఖపట్నం పోయింది.
రాష్ట్రం దాటిపోలే, కానీ అది ఎక్కడ ఉండాల్సింది అమరావతి రాజధానిలో కదా. ఇప్పటికైనా నా ఉద్దేశం ఏంటంటే శ్వేతపత్రాల ద్వారా నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మాట అన్నారు. ఆయన ఏంటంటే ఈ శ్వేతపత్రాల ద్వారా ఒక్కొక్క శాఖలో ఏం జరుగుతుందో ప్రజలకు వెల్లడిస్తున్నాం, అంతకంటే ఏం లేదు, మాకు వేరే లేదని చెప్పి. మంచిది, శ్వేతపత్రాల ద్వారా వెల్లడిస్తే రేపు ప్రజలకు వాస్తవ పరిస్థితి తెలుస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు పోలవరం ఇంకొక 4 ఏళ్ళు బట్టి, 4 సీజన్ 4 ఏళ్ళు బట్టే అవకాశం ఉందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కరెక్టే కదా? అంటే 4 ఏళ్ళు వెనక్కిపోయింది కనుక ఆ 4 ఏళ్ళు మళ్ళీ ముందుకు వెళ్ళాలంటే ఇంకో 4 ఏళ్ళు పడుతుంది. అట్లానే అమరావతి కూడా అంతే. అమరావతిలో నిర్మాణాలు ఏవైతే ఎక్కడున్నాయి అక్కడ అయిపోయినాయి. అసలు నిర్మాణ సామాగ్రి ఎవడెత్తుకుపోయినా కూడా ఎలాంటి పరిస్థితి ఉన్నది ఇప్పటిదాకా. దాని మీద ఎంక్వైరీ జరగాలి. అసలు నిర్మాణ సామాగ్రి పక్కన పెట్టండి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది కదా, ఇంకా అక్కడే ఉన్నా ఏం కాకపోతుండే, కనీసం పనులు నడుస్తున్నా కూడా వెనుకపోయింది. కనుక మళ్ళీ పాత ఇంటికి పూత పెట్టడం చాలా కష్టం. అది నిర్మాణంలో ఉన్నప్పుడు అట్లాగే కొనసాగుతూ ఇంకో రకంగా ఉంటుండే. ఇప్పుడు కొన్ని మళ్ళీ కొత్త పనులు చేయాల్సి వస్తుంది. అంటే మళ్ళీ ఒక 30-35% కొత్త పనులు అమరావతిలో మళ్ళీ, అంటే పాత వాటినే మళ్ళీ పునరుద్ధరించాల్సి వస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ దశలో అమరావతి రాజధాని చుట్టూ మొత్తం అంతా కృష్ణానది మీద 2 అద్భుతమైన బ్రిడ్జ్లు వస్తాయి. ఇప్పుడు చూడండి, మేము హైదరాబాద్ నుంచి ఎవరైనా రావాలనుకుంటే గుంటూరు వైపు వెళ్ళాలంటే తప్పనిసరి భవానీ నగర్ నుంచి అటు పక్కన కనకదుర్గ వారధి నుంచి పోవాల్సిందే కదా. అప్పుడు ఏమవుతుంది, మన నందిగామ దాటగానే డైరెక్ట్ గా మనం గుంటూరు దాటి వెళ్ళిపోతాం. అటుపక్క ఏలూరు నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఇన్నర్ రింగ్ రోడ్ ఇప్పుడున్న లేని లెక్కనే అది పూర్తిగా ట్రాఫిక్ తో మయమైపోయింది. కనుక ఇట్లా వస్తే హైదరాబాద్ వెళ్లే వాడికి, ఏలూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే వాడికి కూడా మంచి సౌకర్యం అవుతుంది. అటుపక్క గుంటూరు వెళ్లే వాడికి నిజంగా తూర్పు ఆర్ఆర్ కనుక పూర్తి అయితే, మనకు ఓఆర్ఆర్ కనుక పూర్తి అవుతే ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. ఇప్పటికే నా ఉద్దేశం ఏంటంటే ఈ పనులు చాలా పురోగతులు ఉన్నాయి. ఇంకొక 6 నెలల్లో మనకు వెస్ట్ మన రింగ్ రోడ్ పూర్తి కావచ్చు. అది మాత్రం టైం పట్టవచ్చు, ఎందుకంటే కృష్ణానది మీద సుమారు 4 కిలోమీటర్లు.
కానీ కొలువుదీరినటువంటి మూడు పార్టీలు ఏదైతే కూటమి కింద జతకట్టి ప్రభుత్వాన్ని ఫామ్ చేశాయో ఎక్కడా లేని భారీ మెజారిటీ, గతంలో 151 అనుకున్నప్పుడే భారీ మెజారిటీ అనుకున్న అంతగా మించి ఇచ్చారు. ఇప్పుడు ఏపీ ప్రజలు 164 స్థానాలు, కేవలం 11 స్థానాలు మాత్రమే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా గతంలో అధికార పార్టీ అనేటువంటి పార్టీకి అప్పచెప్పడం జరిగింది. సో ప్రజలు ఇంకా ఎక్కువ కోరుకుంటున్నారనేది అయితే తెలిసింది కూటమి నేతలకు కూడా. మూడు పార్టీలు, అటు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి బీజేపీ కావచ్చు, ఏ స్థాయిలో ఎవరెవరు చేయాలో ఏపీ అభివృద్ధికి, వెనుకబడినటువంటి ఏపీ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్నట్టయితే కనిపిస్తోంది. ఎవరి సహాయ సహకారాలు వారు తీసుకుంటూ ఏమంటారు?
ఖచ్చితంగా నా ఉద్దేశం అంటే ఆశలు చాలా పెట్టుకున్నాం. 5 ఏళ్ల విధ్వంసం తర్వాత ప్రజలు ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఆశలు వమ్ము చేయకుండా పోవాలంటే ఇప్పుడే ఆశలను అడియాశలు కాకుండా ఉండాలంటే మనం కూడా ఎక్కువ ఆశ పెట్టుకోవాలి. ప్రజలు.